Praise the Lord, hallelujah. ప్రార్థన అనగా యథార్థముగాను, వివేకముతోను, వాత్సల్యముతోను మన హృదయమును లేక ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ శక్తి మరియు సహాయ సహకారాలతో దేవుడు మనకు వాగ్దానము చేసిన వాటిని గూర్చి లేక దేవుని వాక్యానుసారముగా సంఘ క్షేమం కొరకు దేవుని చిత్తానికి లోబడి సంపూర్ణ విశ్వాసముతో దేవునికి మన మనవులను విన్నవించుటయే నిజమైన ప్రార్థన. ఎప్పుడైతే మనము ఆత్మలో దేవుని చిత్తానుసారముగా ప్రార్థన ఈ విధంగా చేస్తామో అప్పుడు మనము చేసే ప్రతి ఒక్క విజ్ఞాపనకి ప్రభువు జవాబిచ్చేవాడుగా ఉంటాడు. నిజమైన ప్రార్థన జే దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. ఎలా ఉండాలంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదవ వచనం చెబుతుంది, నీ చిత్తము నెరవేరునుగాక. ఈ